త్రిపుర రాష్ట్ర రాజధాని అగర్తలో త్రిపుర తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉగాది పర్వదినం వేడుకలు ఘనంగా నిర్వహించారు. త్రిపుర రాష్ట్ర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి, త్రిపుర రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి టి. అమర్నాథ్ గౌడ్ తదితరులు ముఖ్య అతిథిగా హాజరై పంచాంగ శ్రవణంతో పాటు ఉగాది పచ్చడి వితరణ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
శుభాకాంక్షలు అందరికీ, ప్రపంచంలో ఎక్కడ ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలుగు ప్రజలకి ఈరోజు పంచాంగం చదువుకుంటూ పంచాంగం చెప్పినటువంటి దీంట్లో జాగ్రత్త పడుతూ వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళు, వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తుంటారు. భగవంతుడు ఈ రకమైనటువంటి మంచి పండగల్ని ప్రతి సంవత్సరం కూడా చేసుకునటానికి తెలుగు ప్రజలందరికీ కూడా భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వవలసిందిగా మంచి ఆరోగ్యం.